హాయ్ అండి, welcome back to our channel Sri Sai Suma Trendss. నేను మీ సుమ, తెలుసు కదా ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మనకు ఆషాఢం అయితే స్టార్ట్ అయింది, నెక్స్ట్ శ్రావణ మాసము వచ్చేది. సో మనకి బోనాలు ఫెస్టివల్ హంగామా హంగామా మన తెలంగాణలో హైలైట్ చేస్తూ ఉంటాం కదా. సో బోనాలకైతే మన ఆడపడుచులందరూ మంచి మంచి పట్టు పట్టు శారీస్తో, మంచి మంచి వెరైటీ శారీస్ తోటి అయితే బోనాలు చేయడం అనేది జరుగుతుంది. అమ్మవారికి అయితే శారీస్ సమర్పించడం జరుగుతుంది కదా. సో మన బోనాలు ఫెస్టివల్ స్పెషల్ సందర్భంగా మంచి మంచి శారీస్ అయితే మన ఛానల్లో, మన పేజ్లో అయితే మనమైతే మీ ముందుకు తీసుకొని వచ్చాము. నేను కట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చూడండి పెన్ kalamkaari saree. సో saree పళ్ళు వచ్చేసి అయితే మంచి డిజైన్ తోటి అయితే ఉండింది. సో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. సో డోలా సిల్క్ లో మంచి వెరైటీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఆషాఢం ఆఫర్ కిందనైతే నేను మంచి ప్రైస్ లోనే మీకు మంచి డిస్కౌంట్ తోనే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూసారు కదా ఫ్రెండ్స్, కామధేనువు. సో పిక్చర్స్ తోటి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ఫుల్ saree అని చెప్పుకోవచ్చు. సో బార్డర్ కూడా అయితే ఎంత స్మూత్ గా ఉందో, సో పిచ్వై కలంకారీ అని చెప్పుకోవచ్చు. సో బార్డర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో దీంట్లో కలర్స్ కూడా Available ఉన్నాయి. సో ఎలా కట్టుకుంటే అలా మంచిగా ఒంటికి అద్దినట్టుగా ఉంటుందన్నమాట. సో పుచ్చుకోవడం కానీ అంటే కొంచెం రఫ్నెస్ లేకుండా చాలా స్మూత్ గా ఉండింది. సో మన లేడీస్కి అయితే ఇలాంటి శారీస్ అయితే చాలా ఇష్టపడుతుంటాం కదా. సో చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. సో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. సో అంటే మనకి బార్డర్ ఏదైతే ఉందో ఆ కలర్ లోనే ప్లెయిన్ వచ్చేసి ఈ బార్డర్ అయితే ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. సో దీంట్లో అయితే మనకు చాలా పీసెస్ తెచ్చాము. సో అన్ని పోయాయి. ఓన్లీ 3 కలర్స్ అయితే ప్రజెంట్ Available ఉన్నాయి. సో మీకు ఆ 3 కలర్స్ అయితే చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే బుక్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మన దగ్గర వచ్చేసి ఓన్లీ 3 కలర్స్ Available ఉన్నాయి. సో నేను కట్టుకున్నాను కదా, సో ఈ కలర్లో కూడా Available ఉన్నాయి శారీస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి సో ఇది చూడండి navy blue. So navy blue కలర్కి మంచి పింక్ బార్డర్ తోటి అయితే మంచి అసలు saree అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. స్మూత్గా ఉంది క్లాత్ కూడా. సో రఫ్ అండ్ టఫ్ అయితే వాడుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, సో ఇది మనము బచ్చలపల్ల కలర్ అంటాం కదా. సో బచ్చలపల్ల కలర్కి మంచి బాటిల్ గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే సూపర్ సూపర్గా ఉండింది. సో మీరైతే కట్టుకుంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మన పేజ్లో అయితే మంచి మంచి శారీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాము. మంచి ప్రైస్లోనే డిస్కౌంట్ ప్రైస్లోనే ఇస్తున్నాము. ఈ saree కాస్ట్ వచ్చేసి కేవలం 650 అంటే 650 రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఆల్ ఇండియా మొత్తం కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో మన ఛానల్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మన పేజ్లో ఇంకా కొన్ని వెరైటీస్ కూడా మేము చూపిస్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్, మన ఛానల్లో మంచి ఇది ఒక డోలా సిల్క్లో మరొక వెరైటీ అనమాట. సో ఆల్మోస్ట్ అందరూ అన్ని పేజెస్లో అయితే చూసే ఉంటారు, అన్ని ఛానల్లో అయితే చూసే ఉంటారు. చూడండి, ఇది మెహందీ కలర్ అంటారు కదా. సో మెహందీ కలర్కి వాయిలెట్ బార్డర్ అనమాట. అసలు ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఇవైతే చాలా అంటే చాలా సేల్ అవుతున్నాయి కదా. సో మన దగ్గర కూడా Available ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి కేవలం 650 అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా రెడీగా ఉన్నాయి. సో ఎవరికి ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఆన్లైన్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటాయి. సో ఎవరు కూడా లేట్ చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ శారీస్ చూడండి, ఇవి అయితే జస్ట్ టుడేనే వచ్చాయన్నమాట. సో నేనైతే ఇవి అయితే ఫుల్గా ఓపెన్ చేయట్లేదు. సో ఫోటోలో ఉన్నట్లయితే చాలా అంటే చాలా బాగున్నాయి. బిగ్ బార్డర్ వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. లీవ్స్ డిజైన్ వచ్చేసి అంటే పెద్ద లీవ్స్ తోటి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. saree వచ్చేసి డోలా సిల్క్ saree అనమాట. సో దీనిలో కలర్స్ కూడా Available ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి నావీ బ్లూ, నావీ బ్లూకి అయితే పింక్ కలర్ బార్డర్ తోటి టైఅప్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి వాయిలెట్ అనమాట. సో మనకైతే ప్రజెంట్ అయితే ట్రెండింగ్ లో అయితే వాయిలెట్ బాగా నడుస్తుంది కదా. వాయిలెట్ శారీకి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ తోటి, ప్యారెట్ గ్రీన్ బార్డర్ తోటి అయితే టైఅప్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, సో ఈ కలర్ అనమాట. సో అంటే ఇది ఈ కలర్ ఏమంటారో నాకు సరిగా ఐడియా లేదు, బట్ మనకు ప్యారెట్ గ్రీన్ కి కొంచెం మెహందీ కలర్ మిక్సప్ అయ్యి అయితే ఉంటుందన్నమాట. సో ఈ కలర్కి వచ్చేసి పింక్ బార్డర్ తోటి అయితే టైఅప్ చేయడం జరిగింది. మంచి మంచి కలర్స్ అయితే Available ఉన్నాయి మన ఛానల్లో అయితే. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ కూడా మన దగ్గర అయితే Available ఉన్నాయి అనమాట. సో ఇవి చాలా అంటే చాలా ట్రెండింగ్ అయ్యాయి కదా. సో చాలా బాగా సేల్ అవుతున్నాయి. సో మంచి మెహందీ కలర్ saree అనమాట. సో మెహందీ కలర్ శారీకి వచ్చేసి బ్లూ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ తోటి అయితే మనకు బార్డర్ అయితే రావడం అనేది జరిగిందనమాట. సో ఎంత అంటే అంత బాగా ఉంది. సో బాగా అంటే బాగా ఇవి మన పేజెస్లో అయితే బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. సో దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్కి అయితే మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి, సో కింద వచ్చేసి మనకు కట్ వర్క్ డిజైన్ అయితే ఉంది. సో చాలా సూపర్ అని చెప్పుకోవచ్చు. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ రావడం అయితే ఎక్సలెంట్, చాలా బ్యూటిఫుల్ అని చెప్పుకోవచ్చు. సో ఈ శారీస్ అయితే మన దగ్గర Available ఉన్నాయి. సో ఎవరికి కావాలన్నా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో దీంట్లో అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా రెడీ టు డిస్పాచ్ అయితే ఉన్నాయి. సో మీకు నచ్చినట్లయితే వెంటనే మీరైతే బుక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనము డోలా సిల్క్లో ఈ శారీస్ అయితే పోస్ట్ చేసాము. సో ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సో ఇందులో అయితే మన దగ్గర ఓన్లీ ఇప్పుడు 4 పీసెస్ అయితే Available ఉన్నాయి చూడండి. సో బ్లౌజ్ అయితే మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ఇవి కూడా మనకు బాగా అంటే బాగా ట్రెండింగ్ అయ్యాయి కదా. సో ఈ శారీస్ మంచి రీజనబుల్ ప్రైస్లోనే మన దగ్గర అయితే Available ఉన్నాయి. నేను కంప్లీట్గా saree అయితే ఓపెన్ చేయట్లేదు. సో జస్ట్ మీకు ఈ విధంగానైతే చూపిస్తున్నాను. సో దీంట్లో కలర్స్ కూడా Available ఉన్నాయి. ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి చూడండి, అది ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి ఇదైతే మంచి క్రీమ్ కలర్ అనమాట. సో క్రీమ్ కలర్కి వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ తోటి అయితే టైఅప్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, ఇదైతే మంచి లైట్ పింక్ అనమాట. సో పీచ్ పింక్ అంటారు కదా, సో పింక్కి వచ్చేసి సో కాఫీ కలర్ బ్లౌజ్ తోటి అయితే టైఅప్ చేయడం జరిగింది. సో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. డోలా సిల్క్లో sarees అంతా కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి చూడండి. సో ఇది అయితే ఇంకా సూపర్గా ఉండింది. సో ఇది బ్లూ అంటారు కదా, సో లైట్ బ్లూ అనమాట. సో లైట్ బ్లూకి అయితే సో డార్క్ బ్లూ బ్లౌజ్ తోటి అయితే టైఅప్ చేయడం జరిగింది. అన్ని శారీస్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి, చాలా సూపర్ గా ఉంది. మీకు ఏ saree నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మంచి మంచి శారీస్ అయితే మన పేజీలో అయితే Available ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ saree కాస్ట్ వచ్చేసి కేవలం 699 రూపీస్, అంటే 699 రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అన్ని మంచి శారీస్ అయితే Available ఉన్నాయి. ఎవరు కూడా వాట్సాప్ కాల్స్ అయితే చేయొద్దండి, ఓన్లీ మెసేజ్ చేయాలి. చేసినట్టయితే నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇంకా మన దగ్గర అయితే జిమ్మిచూ శారీస్ లో ఇంకొక 3 కలర్స్ అయితే Available ఉన్నాయి. సో ఎవరికి కావాలన్నా వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. సో వాయిలెట్ కలర్కి వచ్చేసి వైట్ కలర్ బ్లౌజ్ కి చికెన్ వర్క్ అని చెప్పాం కదా, సో ఇదైతే వాయిలెట్ కలర్ అయితే Available ఉంది. నెక్స్ట్ వచ్చేసి సో పింక్ అనమాట, లైట్ పింక్ కలర్. సో దీని కూడా వైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ కలర్ కూడా Available ఉంది. సో శారీస్ అయితే చాలా సూపర్ గా ఉంటాయి. సో చూడండి, ఇది కూడా గ్రే కలర్ saree, లైట్ వెయిట్ గా ఉంటుంది saree కూడా. సో ఇది అయితే Available ఉంది. సో ఈ saree కాస్ట్ వచ్చేసి కేవలం 600 రూపీస్. 600 రూపీస్ మనం ఆషాఢం సేల్ కింద మనమైతే ఇచ్చేస్తున్నాము. సో శారీస్ అయితే మంచి మంచిగా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే మన ఛానల్లో సో ఫస్ట్ టైం ఎవరు చూసినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్ కోసం అయితే చూస్తూనే ఉండండి, మిస్ అవ్వద్దు. షార్ట్స్ చూస్తూనే ఉండండి. సో మన యూట్యూబ్ ఛానల్ కానీ Instragram channel కానీ ఫాలో అవుతుండండి, Sri Sai Suma Trends. So subscribe చేసుకోవడం అయితే మర్చిపోదు, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. మీకు ఇంకా ఎలాంటి శారీస్ కావాలన్నా కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీకు ఏది కావాలన్నా కూడా నేను వెంటనే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. Thank you friends, have a nice day, bye.